హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Amma deevena shailaja. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా నాకంటే ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుని వేడుకుంటూ ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న వారందరికీ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మా అల్లుడు చింటూ శివకుమార్ తన బర్త్డే విషెస్ తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి కళాకారులు, రైతులు, వడ్రంగి పనులు చేసేవారు, ఎవరి కులవృత్తి వారికి గొప్పది కదా. Please like, share, subscribe my channel Amma deevena shailaja. Subscribe చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేశాక చూడండి. అలాగే లైక్ చేయండి, లైక్ చేస్తే చాలామందికి వెళ్తుంది. అలాగే నేను ఈ వీడియోలు చేయడానికి కారణం bhagavatham. ఇప్పుడు కొత్త జనరేషన్ చిన్నపిల్లలకి తెలుగు పదాలు, సంస్కృత పదాలు కొన్ని పద్య భాగంలోనివి వస్తాయి కదండి, అవి చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, చిన్న పిల్లలకు కూడా వినిపించండి. ఈ సంస్కృత పదాలు, తెలుగు పదాలు, పద్య పదాలు అర్థం కాకపోయినా వింటే మనకు చెవులకు ఇంపుగా ఉంటుంది, చాలా పుణ్యం వస్తుంది. bhagavatham వినడము, కృష్ణుని లీలలు అర్థం చేసుకోవడం మన తరం కాదు అని నా అభిప్రాయము. కాకపోయినా సరే వినడానికి ట్రై చేయండి. bhagavatham, భారతము ఇవన్నీ చదివినా విన్నా చాలా పుణ్యప్రదాలు. వచ్చే జన్మలోనైనా మనకు మంచి సద్గతులు ప్రాప్తిస్తాయని మన పెద్దలు చెప్తారు కదండి. అలాగే నేను కూడా ఈ భాగవతాన్ని రోజు ఒక 2-3 పద్యాలు చెప్తున్నాను నా వీడియోల ద్వారా. నాకు పుణ్యం వస్తుంది, విన్న వాళ్ళకు పుణ్యం వస్తుంది, షేర్ చేసిన వాళ్ళకు పుణ్యం వస్తుంది, అలాగే లైక్ చేసిన వాళ్ళకు పుణ్యం వస్తుంది. పుణ్యం వస్తుంది అని ఎందుకు అంటున్నానంటే అది అనుకోకుండా మన ఖాతాలో క్రెడిట్ అయిపోతుందండి. ఆ చెడువి ఎంత తక్కువగా చూస్తే అంత మంచిది, మంచివి ఎంత మంచిగా వింటే, ఎంత మంచిగా చూస్తే అనుకోకుండానే మన ఖాతాలో, దేవుడు రాసే ఖాతాలో మంచిది ఎక్కువగా డిపాజిట్ అవుతుందని నా ఉద్దేశం అండి. ఇంతవరకు ఎలా ఉన్నా సరే ఇప్పటి నుంచైనా మారదాము అని నా ఉద్దేశం అండి. ఏమంటారు? కరెక్టే కదా? శార్దూల పద్యము పోతన భాగవత పద్యాలలోనిది. కామోత్కంఠత గోపికల్ భయమున్నంగంసుడు వైరక్రియా సమగ్రిన్ శిశుపాల ముఖ్యన్ నృపతుల్ సంబంధులై వృష్ణులన్ బ్రేమన్ మీరలు భక్తినేము నిధి చక్రిం గంటి మెట్లైన నుద్దామధ్యాన గరిష్ఠుడైన హరిజందన్ వచ్చు దాతీశ్వరా. ఈ విధంగా మహారాజా, అధికమైన కామంతో గోపికాభామలు, భయంతో కంసుడు, వెనుదీయని వైరంతో శిశుపాలుడు, దంతవక్త్రుడు మొదలైన రాజులు అనుబంధం పెంచుకున్న సంబంధంతో యాదవులు, ప్రేమతో ఉత్తమ ప్రభువులైన మీరు, భక్తితో మహర్షులమైన మేము శ్రీహరినామస్మరణ చేసి ఆ స్వామి అనురాగానికి పాత్రులమయ్యాం. కాబట్టి ఏ విధంగానైనా సరే నిరంతరమైన స్మరణ వల్ల జనుడు జనార్దనుడవుతాడు, నరుడు నారాయణుడవుతాడు అని ఈ పద్య బాగా తాత్పర్యం అండి. బాగుంది కదండి. అదే కదా నేను చెప్పొచ్చేది. భగవన్నామ స్మరణ ఎప్పుడు చేయండి, మీకు ధైర్యం వస్తుంది. డిప్రెషన్లో ఉన్నా కూడా దేవుణ్ణి స్మరణ చేసుకోండి. కొద్దిలో కొద్దిగా మనకు ఉపశమనం దొరుకుతుంది, ఉపాయం కూడా తడుతుంది మెదడు లోపల. కరెక్టే కదా. ఇంకొకటి శార్దూల పద్యము. పానీయంబులు ద్రావుచుం గుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు సేయుచుం దిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీ నారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుండేత విశ్వమున్ భూవరా. భావము: ధర్మరాజా, మహానుభావుడైన ప్రహ్లాదునికి మంచినీరు త్రాగేటప్పుడు, మాటలాడేటప్పుడు ఆ మాధవుని చింతే, ఆహారం తీసుకునేటప్పుడు, ఆటలాడేటప్పుడు కూడా ఆ అచ్యుతుని స్మరణే, నడుస్తున్నా నవ్వుతున్నా నారాయణ ధ్యానమే, చివరకు నిద్రలో కూడా ఆ నీరజాక్షుని కలవరింతలే. ప్రహ్లాదుని సినిమా చూసాం కదండి. ఆ సినిమా కూడా చూడండి అప్పుడప్పుడు. ఇప్పుడు వచ్చిన సినిమాల కంటే అలాంటి సినిమాలు చూస్తే మీకు తెలుగు పదాలు బాగా అర్థమవుతాయి. అది ఎందుకు చెప్తున్నా అంటే ఈ పదాలను వింటూ ఉన్నా కానీ చదువుతున్నా కానీ జ్ఞాపకశక్తి బాగుంటుంది. అలాగే మనకు ధ్వని తరంగాలు కూడా ప్రస్ఫుటంగా జ్వలించి మనకు పదాల పలకరింపులో కూడా చాలా మంచి స్పష్టమైన పదజాలము నోటి నుండి వెలువడుతుందండి. కరెక్టే కదా నేను చెప్పేది. ఇంకొక పద్యం అండి. కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురక్షకుని జూచు చూడ్కులు చూడ్కులు శేషసాయికి మొక్కు శిరము శిరము విష్ణునాకర్షించు వీణులు వీణులు మధువైరి దరివిల మనము మనము భగవంతు పలగొను పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని జింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీధవు జెప్పెడి గురుడు గురుడు తండ్రి హరిజేరు మనియడి తండ్రి తండ్రి. భావము: హరిని పూజించే హస్తమే హస్తం. ఆ చిన్మయుణ్ణి పూజించకపోతే చేతికి సార్థకత లేదు. నారాయణుణ్ణి కీర్తించే నాలుకే నాలుక, లేకపోతే ఆ నాలుకకు చరితార్థత లేదు. శ్రీపతిని చూచే చూపులే చూపులు, మిగిలిన చూపులకు విలువేముంది? మిగతాది రేపు చెప్తానండి. Please like, share, subscribe my channel Amma deevena shailaja. Thank you for your support.